Welcome to Padmaja Reddy kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ మన శివరాత్రి పండుగ సందర్భంగా అండి, శివునికి ప్రసాదాన్ని తయారు చేస్తాను. రండి, ఈ ప్రసాదం తయారు చేసే విధానం చూపిస్తాను. ముందుగా గిన్నె పెట్టి ఒక కప్పు నిండా బెల్లం, దానికి ఒక కప్పు బెల్లానికి 2 కప్పులు వాటరు నీళ్లు పోస్తున్నాను. దీన్ని బెల్లం కరిగితే సరిపోద్ది. బెల్లాన్ని కరగనివ్వాలి మొత్తాన్ని మనం. చూడండి, బెల్లం ఇలా మనకేం పాకం అవసరం లేదు, మొత్తం కరిగితే చాలు. ఇలా కరిగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని నేను వడకడతానండి. స్ట్రైనర్లో పోసి వడకడతాను, ఎందుకంటే డస్ట్ అది లేకుండా పుల్లలు అవి లేకుండా వడకట్టి పక్కన పెట్టుకుంటాను. పాన్ పెట్టి ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేస్తానండి. ఈ నెయ్యి కొంచెం కాగనిచ్చి దీనిలో మనం జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఈ రెండు కొంచెం వేయించేసుకోవాలి. ఈ వేగాయండి, ఎండు ద్రాక్ష జీడిపప్పు వేగాయి, తీసి పెట్టేస్తాను. ఇప్పుడు ఇంకొక 2 స్పూన్లు అండి మళ్ళీ పాన్లో నెయ్యి అండి. నెయ్యి వేసి ఇప్పుడు దీనిలో మనం ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు గోధుమ పిండి వేసి బాగా దీన్ని మంచి కలర్ వచ్చేదాకా, బాగా బాగా ఎర్రగా దోరగా వేగేదాకా మనం దీన్ని సిమ్ టు మీడియం అలా చూసుకుంటా ఈ పిండిని వేయించేసుకోవాలండి. చూడండి, ఈ గోధుమ పిండి ఈ నెయ్యిలో ఇలా దోరగా వచ్చేదాకా మనం ఇలా మాడకుండా కలుపుకుంటా ఉండాలండి. ఇలా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో ఇందాక మనం బెల్లం వడకట్టి పెట్టుకున్నాం కదా, బెల్లం నీళ్ళు అవి కొంచెం కొంచెం ఇందాక కరగబెట్టుకున్నాం కదా బెల్లం నీళ్ళు, అవి కొద్ది కొద్దిగా పోసుకుంటా ఇలా కలిపేసుకోవాలండి, కొంచెం కొంచెం ఉండగట్టకుండా. ఇలా కలుపుకుంటా ఉంటే మనకు ఉండగట్టుకోకుండా బాగా వస్తుంది. చూడండి, ఇలా ఈ బెల్లం నీళ్ళు అన్నీ వేసాం కదా, మొత్తం ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఉండలు లేకుండా చేసుకోవాలండి. ఒకవేళ ఇలా తిప్పుకోలేకపోతామా, అప్పుడు మీరేం చేయొచ్చు అంటే, మన పప్పు గుత్తి ఉంటుంది కదండి, ముద్దకం అంటాం మేము, దాన్ని ఇలా దాంతో అయినా సరే మనం పప్పు గుత్తితో అయినా సరే బాగా ఎట్టయినా సరే మనం దీన్ని ఉండలు లేకుండా నీట్గా ఇలా చేసేసుకోవాలండి. దగ్గరగా వచ్చేసింది ఈ ప్రసాదం. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు దీనిలో ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసి ఇందాక మనం జీడిపప్పు ద్రాక్ష వేయించి పెట్టుకున్నాం కదా, అది కలిపేస్తాను. చూడండి, ప్రసాదం రెడీ అయిపోయింది. ప్రత్యేకంగా శివుని కోసం ఈ ప్రసాదం తయారు చేస్తారండి. ఎందుకంటే రేపు శివరాత్రి కదా, అందుకని ఒకసారి వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.